జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డిపై భూ కబ్జా కేసులు నమోదు చేశారు మేడ్చల్ జిల్లాలోని పోచారం IT corridor పోలీసులు. తమ ఫ్లాట్లోని కబ్జా చేశారంటూ పల్లా రాజేశ్వరరెడ్డిపై బాధితులు ఫిర్యాదు చేశారు. దీంతో పల్లా రాజేశ్వరరెడ్డితో పాటు ఆయన భార్య నీలిమ, మరో వ్యక్తిపైన కేసులు నమోదు చేశారు పోలీసులు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలతో మా బాధితుతో కలిసి మా రిపోర్టర్ రవిచంద్ర అందిస్తారు.
MLA Palla Rajeshwar Reddy, BRS MLA Palla Rajeshwar Reddy Medchal జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ గ్రామ పరిధిలో ఉన్నటువంటి 796 సర్వే నెంబర్లో కొన్ని ప్లాట్లు కబ్జా చేశారంటూ ఆరోపణలు చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళు ఉన్నారు. ఏం జరిగిందమ్మా?
నా పేరు పద్మజ అండి. 790 సర్వే నంబర్లో 116 నంబర్ మా ప్లాట్. ఇదే ఈ నంబరే, ఈ ప్లాటేనండి.
ఇక్కడే ఈ పుట్టే మీ సాక్ష్యం.
ఇదిగో ఈ రాళ్ళని పడేశారు. ఈ రాయి ఇక్కడ ఒక తాటి చెట్టు ఉండేది, అది కూడా పడేసి వాళ్ళు దానికి యాసిడ్ పోసి చంపేశారు. ఆ ఫోటో కూడా ఉంది మా దగ్గర. అలా అయిన తర్వాత 2006లో తీసుకున్నాము. ఇంక అప్పటి నుండి ఇట్లా ఇదే జరుగుతుంది. ఈ పడేయటం రాళ్ళు, వాళ్ళు గుడిసెలేసేసి మా సైట్ కూడా కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. గాయత్రి ఇన్స్టిట్యూట్ అనే పేరుతోటి నీలిమా పేరు మీద రిజిస్ట్రేషన్లు అవుతాయి. అట్లా మా హస్బెండ్ వచ్చేసి 24 సంవత్సరాలు ఆర్మీలో చేశారు. అప్పట్లో శ్రీరామ్ చిట్ ఫండ్లో చిట్టేసుకొని కొనుక్కున్నాం ఈ సైట్ మేము. అది ఇల్లు కట్టుకోవాలని
రూపాయి రూపాయి కూడా పెట్టి
మా ఆ చిట్టేసి ఆ మనీతో కొనుక్కున్నాము. ఇలా ఇప్పుడు ఇలా చేస్తున్నాడు ఆయన.
ఏమంటారు మరి వాళ్ళు?
రానివ్వట్లేదండి సైట్లోకి. ఇప్పుడు దాదాపు 5 సార్లు వచ్చాము. 5 సార్లు మేము రాళ్ళు ఇట్లా బాతుకోవడం, నంబరేసి అవి పడేయటం. ఆ మధుకర్ రెడ్డి తనతో పాటు ఇంకో 10 మంది వస్తారు. మీరు కట్టలేరు, కట్టనివ్వము, మేము చెప్పిన రేటుకి ఇవ్వండి అంటున్నారు. మేము ఇవ్వమని చెప్పేసి మాకు న్యాయం జరగాలని, ఇంక ఇప్పుడు ఈ ప్రభుత్వం ద్వారా మాకు అవుతుంది, మీ ద్వారా మాకు న్యాయం జరగాలని ఆశిస్తున్నామండి. అది.
ఓకే, ఏం జరిగింది సార్, ఏమంటారు?
సార్ ఇప్పుడు 5 సార్లు స్టోన్స్ లేఅవుట్ చేశానండి మా సైట్లో. చేసిన తర్వాత 5 సార్లు పడేశారు. ఎవరు పడేశారంటే ఎవరు చెప్పట్లా. తర్వాత మీరు ఎక్కడికి పోయినా, ఏ పిఎస్కి పోయినా, ఏ కోర్టుకు పోయినా మీకు న్యాయం జరగదు.
అన్నారా?
Madhukar Reddy use from the day beginning ఆయన అదే వర్డ్ యూజ్ చేస్తున్నాడు.
ఎక్కడ చెప్పుకున్నాను?
2010 డిసెంబర్ 16 నుంచి ఇదే వర్డ్ యూజ్ చేస్తున్నాడు. దాని తర్వాత ఏ కోర్టుకు పోయినా, ఏ పోలీసులు పోయినా మీకు ఎక్కడ న్యాయం జరగదు. మేము చెప్పిన రేటుకే మీరు అమ్మాలి. మాకు ఎల్ఆర్ఎస్ ఇచ్చారు, పంచాయతీ పర్మిషన్ ఇచ్చారు, అయినా కూడా దగ్గరకు రానివ్వట్లేదు. కోర్టులో ఉన్నాం. దీనికి 2015లో హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. దాని లాయర్ గారు వచ్చేసి జె ప్రభాకర్ గారు సర్వే నెంబర్ మీద తెచ్చారు. వాళ్ళు ఏమంటారంటే, మధుకర్ రెడ్డి ఏమంటే దీనికి వర్తించదు అంటాడు. హైకోర్టు ఏమో మరి ఆయన ఏ పవర్ నాకు అర్థం కావట్లేదు.
ఎందుకంటారు?
సుప్రీంకోర్టు కంటే ఇంకా పెద్ద అయినా మాకు అర్థం కాదు ఆయన. దాని తర్వాత కింద కోర్టులోకి వెళ్ళాం. ఒక్కొక్కరికి 3 ప్లాట్ల మీద ప్లాట్ నెంబర్ మా 116, ప్లాట్ నెంబర్ 51, ప్లాట్ నెంబర్ 59, వీటి మీద ఆయనకి దాదాపు 9 నోటీసులు వెళ్ళినాయి.
ఓకే ఓకే, చెప్పండి సార్, ఎట్లా ఏమంటారు?
అది.
ఇది 796 116 ప్లాట్ అండి. ఇప్పుడు మాట్లాడింది మా మామయ్య గారు. ఆయన 24 సంవత్సరాలు దేశ సేవ కోసం మిలిటరీలో సర్వీస్ చేశారు. ఒక మిలిటరీలో దేశ సేవ చేసి సర్వీస్ చేసిన ఆయనకే ఈ దేశంలో న్యాయం జరగదా? అదొక్కటే నేను అడుగుతున్నా.
అవును.
పాత గవర్నమెంట్లో 10 సంవత్సరాల నుంచి కొట్లాడేదానికి ప్రతిసారి వచ్చి కాంపౌండ్ వాళ్ళు వీళ్ళు పెట్టుకోవటం, వాళ్ళు తీసేయటం, ఇప్పుడు మాది ఎక్కడుందో మాకే తెలియనట్టుగా క్రియేట్ చేసి చేస్తుంటే ఒక మిలిటరీ మ్యాన్కి సర్వీస్ దేశం కోసం సర్వీస్ చేసిన ఆయనకి న్యాయం చేయలేకపోతే ఈ దేశం ఎందుకని నేను ప్రశ్నిస్తున్నా. రెండోది, గవర్నమెంట్ మారింది, రేవంత్ అన్న మీద మాకు నమ్మకం ఉంది కంప్లీట్గా. రేవంత్ అన్న దీన్ని చొరవ తీసుకొని ఒక ఎంక్వైరీ చేయించి ఇన్వెస్టిగేటివ్ ఐబీ ఆఫీసర్స్ చేత, కన్సర్న్డ్ అథారిటీస్ ఎవరైనా సరే ఈ ల్యాండ్ ఇష్యూ చేసి మాకు న్యాయం చేయాలని ప్రార్థిస్తున్నాం.
అదే. ఓకే, చెప్పండి సార్, ఎట్లా ఏంటి?
ఒకసారి నాకు జనరల్ చిన్నగా డౌట్ ఉంది. ఒకసారి లేఅవుట్ అయిన తర్వాత మళ్ళీ ఎట్లా అగ్రికల్చర్ మారుతుంది? నాకు ఒకటి అది అర్థం కావట్లేదు. గవర్నమెంట్లో అంటే వీళ్ళు ఏం చేశారంటే 84లో దీన్ని లేఅవుట్ చేసి ప్లాట్ చేసి అమ్మిన తర్వాత ఏదైతుందో అగ్రికల్చర్ ల్యాండ్నే లేఅవుట్ చేస్తారు. లేఅవుట్ చేసి అంతా అయిపోయినాక మళ్ళీ దాన్ని అగ్రికల్చర్ చేశారు. మేము గట్కేసర్లో కూడా వెళ్ళి మేము రికార్డ్స్ అడిగాము. వాళ్ళు ఏమన్నారంటే రికార్డ్స్ కాలిపోయాయని చెప్పారు. అంటే కాలిపోతే కంపల్సరీ పేపర్ స్టేట్మెంట్ ఇవ్వాలి రికార్డ్స్ కాలిపోతే.
అవును,
అది మేము ఎన్నిసార్లు పోయినా లేదు.
ఇచ్చిరా మరి?
మేము పోయి అడిగితే మేము ఎంఆర్ మీద పెద్ద లొల్లి పెట్టాం. మేము వచ్చినప్పుడు అప్పుడు ఏం చేశారు, 145 సెక్షన్ పెట్టి ఆర్డీఓ నుంచి ఈ సైడ్ రాకుండా. ఆ తర్వాత వీళ్ళు పాత్ర లక్ష్మణ్ రావు అని వాళ్ళు చాలా ప్రయత్నం చేసి 145 సెక్షన్ తీసేశారు. ఆయన కూడా ఘట్కేసర్ ఎస్ఐగా చేసిండు. ఆయన కూడా ఇలా ప్లాట్ ఉంది, ఆయన కూడా ఏం చేయలేకపోతున్నాడు పాపం. అంటే వీళ్ళు చేసింది ఏంటంటే అన్ని ప్లాట్లే.
ఇవన్నీ ప్లాట్లే కదా ఇప్పుడు ఇదంతా, రైట్? అంటే ఇది చెప్పేది బాధితులు చెప్పేది 796 సర్వే నెంబర్లో ఉన్నట్టుగా బాధితులు. మేము రెవెన్యూ అధికారులు, దాంతోపాటు పోలీసుల్ని, హెచ్ఎండి అధికారుని ఎవరిని అప్రోచ్ అయినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ మేము మాకు పైనుంచి ఒత్తిడి ఉంది, మేము కూడా ఏం చేయాలన్నట్టు అభిప్రాయం చెప్తున్నారన్న విధంగా చెప్తున్నారు బాధితులు. ఇది సర్వే నెంబరు 796లో ఉన్నటువంటి ఒక సమస్య. దాంతోపాటు ఇది వెంకటాపూర్ గ్రామ పరిధిలో, అంటే రెవెన్యూ గ్రామ పరిధిలో ఉంటుంది, ఘట్కేసర్ మండలం, మేడ్చల్ జిల్లా ఉండే పరిస్థితి. అయితే పల్లా రాజేశ్వర రెడ్డి జనగామ ఎమ్మెల్యే ఈ విధంగా మా భూములు కబ్జా చేశారు. మనకు వెనక కనిపిస్తున్నట్టుగా ఆ కాలేజ్ కావచ్చు, ఇన్స్టిట్యూట్ కావచ్చు, అక్కడ ఆ పక్కన ఇటు ఎదురుగా మనకు ఎదురుగా అంటే ఈ కెమెరాకు అవతల సైడ్ ఉన్నటువంటి ఒక హాస్పిటల్ ఉంది. ఈ రెండింటి మధ్యలో మా ప్లాట్లు ఉన్నాయి. మా ప్లాట్లని తీసుకుంటే ఈ విధంగా విశాలంగా ఉంటుందన్న అభిప్రాయంతో ఆ విధంగా వాళ్ళు కబ్జా చేశారు. మధుకర్ రెడ్డి అనే వ్యక్తి మమ్మల్ని బెదిరించారన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.